అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము Nagadara channel Sivakumari. నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. పొద్దున్నే లేచినాను. లేచినప్పటి నుంచి ఇంకా రొటీనే కదా ఫ్రెండ్స్, ఏదో ఒక పని చేస్తానే ఉంటాను. పొద్దున్నే పిల్లలకి క్యారీ కదా. అంతకంటే ముందు అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నిద్ర లేచినాను, రైస్ పెట్టినాను, టీ అయితే తాగినాను. ఈరోజు ఇది రాగి జావ అయితే కాస్తున్నా ఫ్రెండ్స్. ఇది చెప్పినాను కదా నిన్న కూడా, రాగి పిండి కలిపి నీళ్ళలో వేసిన తర్వాత నెగ్లెక్ట్ చేయకుండా రెండు నిమిషాలు మాత్రం ఇలా కలబెట్టాలి. లేకపోతే ఉండగట్టేస్తుంది, అంతా గడ్డగా పిండి అంతా ఒక చోట జరిపి గడ్డ కట్టేస్తుంది. అందుకని దీన్ని ఫస్ట్ రెండు మూడు నిమిషాలు బాగా కలబెట్టేసి అలా వదిలేసినా కూడా మళ్ళీ ఉడుకుతుంది, కానీ మళ్ళీ ఏం గడ్డ కట్టదు. అందుకని అయితే ఈ పని చేస్తున్నా ఫ్రెండ్స్. రైస్ పెట్టినాను, పిల్లల క్యారీకి ఎక్కువ బియ్యం పెట్టినా అనుకుంటారేమో. ఈరోజు మాకు ఎనోలంతు కూడా ఉండాలి ఫ్రెండ్స్. మాకు గేదెలు ఉన్నాయి కదా, మా ఆయన వెళ్తాడంట, ఆయన కూడా అన్నం కావాలని ఎక్కువ అయితే పెట్టినాను. కూర అయితే పప్పు చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు మా పిల్లలకి పప్పు చూడండి, కందిపప్పు పచ్చిమిరపకాయలు బాగా నీట్గా కడిగి పెట్టినాను. సిరాకు ఒక కట్ట, టమోటాలు, మామిడికాయ. ఇప్పుడు ఈ టమోటాలు బాగా కడుక్కొని ప్లేట్లో పక్కన పెట్టుకుంటాను. టమోటాలు కొంచెం ఎక్కువ వేస్తాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే నాకు ప్రతి దాంట్లో కూడా టమోటా కొంచెం ఎక్కువ వేయడమే అలవాటు. మామిడికాయలు చిన్నవి కాబట్టి రెండు వేస్తున్నా, పెద్దదైతే ఒకటే సరిపోయిండు. రెండు మామిడికాయలు, ఒక కట్టాకు. ఇప్పుడు ఈ ఆకంతా ఇందులోనే నానబెట్టేస్తా కాసేపు. చూడండి ఫ్రెండ్స్, ఆకు అయితే వారం అయింది తీసుకొని ఫ్రెష్గానే ఉంది చూడండి, ఏమాత్రం వాడుకో. ఆకు ఎప్పుడైనా ఆకు కట్టలు కట్టలు కవర్లు వేసి ఫ్రిడ్జ్లో పెడితే పాసిపోతుంది, అంతా పాడైపోతుంది. ఆకు తెచ్చిన పాటినే కొంచెం అయినా లేట్ అయినా నీట్గా ఒలుసుకొని బాక్స్లో వేసుకొని మూత పెట్టుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఎన్ని రోజులైనా. పచ్చిమిరపకాయలు అయితే చూడండి మా ఇంట్లో ఎలా ఉన్నాయో. పచ్చిమిరపకాయలు తీసుకొని వారం అయింది ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలా డబ్బాలో ఒలిసి బాగా తొడియాలు ఒలిసి డబ్బాలు వేసి పైన మూత పెట్టకుండా పెడతాను. అసలు ఇరవై రోజులైనా కూడా పచ్చిమిరపకాయ అనేది చెడిపోదు, కుళ్ళిపోవు, బాగుంటాయి ఇలా ఫ్రిడ్జ్లో పెడితే. ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసేటప్పుడు పైన అయితే మూత పెట్టకూడదు ఫ్రెండ్స్. మెయిన్ ఫస్ట్ కవర్లు అయితే పెట్టకూడదు. ఇలా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. చూడండి, ఇప్పుడు తీసుకొచ్చినట్టే ఉన్నాయి చూడండి ఫ్రెష్గా. వారం అయింది పచ్చిమిర్చి తీసుకొచ్చి. నేనైతే ఇలా పెట్టుకుంటాను, మీరు కూడా ఇలాగే పెట్టుకోండి ఫ్రెండ్స్, పాడైపోవు. ఆకైతే కవర్లు అస్సలు పెట్టుకోకండి.
ఇది ఫ్రెండ్స్ పొద్దు పొద్దున్నే మా చిన్న వీడియో. పప్పులకు కావాల్సిన పదార్థాలు ఇంతేను. చూస్తారు కదా, ఇవి అయితే నీట్గా కడిగి పెట్టినాను. ఇవి కూడా బాగా కడుక్కున్నాను. ఒక ఎర్రగడ్డ కూడా ఇందులోనే వేసేస్తాను ఫ్రెండ్స్ నేను. అది నేను నిమ్మల తిరగబాతకు ఎన్నంగా కోసుకుంటాను. ఇది ఆకు, ఈ నీళ్ళు ఉంచేసి మళ్ళీ ఇంకా కొన్ని నీళ్ళు వేసి వేసుకుంటాను. చూడండి, ఇలా పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పు చేతరాని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, చిన్నపిల్లలైనా చేసేస్తారు. కానీ ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చిట్టెలు అయితే నేను వంట చేస్తాను అంటే ఇప్పుడు నిద్రలేసి వచ్చేసింది. గౌన్ కింద దించునా చేది. గుడ్ మార్నింగ్ చిట్టల్లి, హాయ్ చెప్ప అందరికీ. పొద్దున్నే హాయ్ చెప్ప చెప్పు నాన్న. అంటే ఫోన్ లేక చెప్పకండి చెప్పు. చిట్టు తల్లి ఇప్పుడు నిద్రలేసి వచ్చింది, అందుకే సిగ్గుపడుతుంది. హాయ్ చెప్ప, హాయ్ చెప్ప, చెప్పవా? చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయింది. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది అన్నం. ఈ మనం అమ్మే రైస్ ఫ్రెండ్స్. రెండు రెండు కాలు గ్లాస్ పెట్టినాను. అన్నం చూడండి దబ్రాకైంది. కానీ అన్నం కూడా బిర్యానీకైనా చిత్రాన్నానికైనా సన్నగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. రాగి జావ కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇంకా తాగేకి మాత్రం ఉండాలి, గట్టిగా ఉంటే మరీ తాగను, బుద్ధి పుట్టదు. నేను మామిడికాయ ముక్కలు టమోటాలు అన్నీ కట్ చేసుకునే లోపల అన్నం అయిపోయింది, ఇది అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ అయితే ఒకటి వేసేస్తాను నేను. చూడండి, ఎర్రగడ్డ వేసేసుకోవాలి. మామిడికాయ మనం కట్ చేసుకున్న ముక్కలు, టమోటా, ఇప్పుడు ఆకు, మళ్ళీ ఆ నీళ్ళన్నీ ఉమ్మేసి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టిన ఫ్రెండ్స్ నేను. రెండుసార్లు ఆకు కడుక్కుంటేనే బాగుంటుంది నీట్గా. ఎక్కడెక్కడి నుంచి వస్తుంది కదా ఆకులైనా, మనకేం పండలా కదా ఫ్రెండ్స్. ఏ అయినా పండినా ఏదైనా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. చూసినారా, శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు ఇందులోకి కావాల్సింది పసుపు. పసుపు అయితే వేసేస్తున్నాను చూడండి, తగినంత. ఇప్పుడు నీళ్ళు వేసేసుకుందాం. ఇప్పుడు ఇంతే ఫ్రెండ్స్, ఇంక పెట్టేయడమే. ఇప్పుడు పప్పు నీట్గా కుక్కర్ పెట్టేసి ఉడకబెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి పప్పు అయితే అయిపోతుంది. చూడండి, ఇది ఉడికే లోపల పప్పు కావాల్సింది ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు అవన్నీ రెడీ చేసుకుంటే మెత్తగా నేను ఎనుపుకొని తర్వాత పెట్టుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ముందు ఇప్పుడు పప్పు అయితే రెడీ చేసుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, పోపుకైతే రెడీ చేసుకున్నాను. ఏమేమి చేసుకున్నాను చూడండి. ఎర్రగడ్డ, కరింపాకు, తెల్లగడ్డ, రెండు ఎండుమిర్చి చేసినాను. ఆవాలు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, కొన్ని ధనియాలు. ధనియాలు ఎందుకంటే కొత్తిమీర లేదు ఫ్రెండ్స్ ఇంట్లోనూ, అందుకు కొత్తిమీర బదులు ధనియాలు అయితే కొన్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఈ గింజలు అన్నీ వేసుకొని, గింజలు మాడిపోకముందే తెల్లగడ్డ వేసుకొని తర్వాత అయితే ఎర్రగడ్డ వేసుకొని పోపు అయితే పెట్టుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, పప్పు అందరూ చేస్తారు, కానీ పప్పు కొంతమంది చేస్తేనే ఫేవరెట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, పప్పు టేస్ట్ ఉంటుంది. కానీ నేను పప్పు తెచ్చే మా ఆయన అయితే చాలా ఇష్టంగా తింటాడు, ఎందుకంటే నేను బాగా చేస్తాను. అది ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా చేయండి. మామిడికాయ సిరాకు పప్పు ఎందుకు బాగుండదు, ఎలా ఉంటుందో నేను చెప్తాను. చాలా చాలా టేస్ట్ టేస్ట్ ఉంటుంది, చపాతీలకు కానీ అన్నంలోకి కానీ. అంతకంటే ముందు ఇక్కడ అన్నీ మనం కట్ చేసుకున్నాను కదా కూర్చొని, ఇవన్నీ అయితే మా చిట్టి తల్లి ఎత్తేసి అన్నీ దాంట్లో వేసేసిన ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేస్తాను. ఎప్పుడు చెత్త ఏదైనా ఫస్ట్ మెయిన్ ఫస్ట్ ఫ్రెండ్స్, ఎప్పుడు పనులు అప్పుడే చేసుకోవాలి, అప్పుడు ఇల్లు బాగుంటుంది నీట్గాను. యా ఎప్పుడు చెత్త అప్పుడే ఆడాడ పెట్టుకొని అలా ఉంటే నాకైతే అస్సలు నచ్చదు. రాత్రి అయితే రాత్రి పదైనా కూడా అందరూ అన్నం తిన్నాక బోకులన్నీ కడిగేసి వంట రూమ్ బండి అంతా క్లీన్ చేసి పనుకుంటాను. ఎంత టైం అయినా అవని అసలు చేయింది నాకు బాగుండదు. చూడండి, ఏమేయగలేదు వంట రూమ్ బండి మొత్తం అంతా రాత్రి క్లీన్ చేసేసి పనుకుంటాను. ఎప్పుడైనా అంతేను, ఎప్పుడు పనులు అప్పుడే చేసుకోవాలి, ఏడ మాట ఆడే మర్చిపోవాలి. ఇల్లు బాగుండాలి అంటే మెయిన్ ఫస్ట్ అది ఫ్రెండ్స్, ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవాలి, ఏడ మాట ఆడ మర్చిపోవాలి. అలా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే మాత్రం ఇంట్లో అలాగే ఉంటుంది. మనకి ఎందుకు ఫ్రెండ్స్, ఏడ మాట ఆడే మర్చిపోవాలి. ఆడ ఈడ ఆడ మాట ఈడ, ఈడ మాట ఆడ చెప్తే గొడవలు తప్పితే ఏది ఉండదు. మెయిన్ ఫస్ట్ అది పాటించే వాళ్ళైతే బాగుంటుంది. పప్పు అయితే ఇంకా ఉడకలా ఫ్రెండ్స్. అంతలోపల క్యారీలకి అన్నం అన్న బట్టి బాటిల్కి నీళ్ళు పడతాను, అన్నం చల్లారుతుంది. ఒక విజిల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ లోపల బాటిల్కి నీళ్ళన్నా పడదాం అనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. కల్లుప్పు వేసి బాగా పప్పు దుద్దుకున్నాను. కళాయిలో తిరగబాత పెట్టుకొని ఫైనల్గా పప్పులో వేసేసినాను. కాసేపు ఉడికిన తర్వాత పప్పు అయితే సిరాకు మామిడికాయ టమోటా పప్పు చక్కగా రెడీ అయిపోయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే మా పప్పు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.